హరే కృష్ణ అండి. మనకు తెలియని ముఖ్య విషయం గురించి తెలియపరుస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. నాకు కూడా ఆధ్యాత్మిక జ్ఞానం ఫస్ట్లో లేదండి. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుని భక్తి మార్గంలోకి వచ్చానో అసలు శ్రీకృష్ణుడు ఎవరు, భగవద్గీత భాగవతంలో ఏం చెప్పబడింది అని నాలో జిజ్ఞాస కలిగిందండి. అంటే తెలుసు తెలుసుకోవాలనుకునే ఆతృత మొదలైంది. తెలుసుకుని ఆ జ్ఞానం నా ఒక్కదానికే పరిమితం కాకుండా తెలియని వాళ్లకు తెలియపరచాలని అనుకుంటున్నానండి. విషయం ఏమిటంటే, మన సనాతన ధర్మశాస్త్రం ప్రకారం మనకు నాలుగు యుగాలు ఉంటాయి కదండి. అవి మొదటి యుగం సత్యయుగం, రెండవ యుగం త్రేతాయుగం, మూడవ యుగం ద్వాపరయుగం, నాలుగవ యుగం అంటే చివరి యుగం కలియుగం. ఈ నాలుగు యుగాలు అయిన తర్వాత యుగాంతమయ్యి మళ్ళీ మొదటి యుగం స్టార్ట్ అవుతుందన్నమాట. నేను చెప్పే విషయం ఏమిటంటే, ఒక్కొక్క యుగంలో మానవుల యొక్క ఆయు పరిమాణం ఎలా ఉండేదో మన శాస్త్రాల ప్రకారం తెలుసుకుందాం. మొదటి యుగమైన సత్యయుగంలో మనకు ఆయు పరిమాణం లక్ష సంవత్సరాలటండి. ఎందుకంటే అందరూ మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ధర్మబద్ధంగా తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఆధ్యాత్మిక మార్గం ద్వారా భగవంతుడిని చేరుకోవాలని కోరికతో ఉండేవాళ్ళట. ఇక రెండవది త్రేతాయుగం. ఈ యుగంలో మానవుడి ఆయు పరిమాణం పదివేల సంవత్సరాలటండి. ఇక్కడికి వచ్చేటప్పటికి సనాతన ఆధ్యాత్మిక మార్గాల మార్గాన్ని, భగవద్భక్తిని, ధర్మాన్ని అనుసరించే వాళ్ళు కొంచెం సన్నగిల్లారని అర్థమవుతుంది. ఇక మూడవది ద్వాపరయుగం. ఈ యుగంలో మానవుడు ఆయు పరిమాణం వెయ్యి సంవత్సరాలు. ఇక్కడ ధర్మాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని, భగవద్భక్తిని ఆచరించే వాళ్ళు తగ్గారని ఆయు పరిమాణం చూస్తేనే మనకు అర్థమవుతుంది కదండి. ఇక చిట్ట చివరిది కలియుగం. ఈ యుగాన్ని కలహాల యుగం అని కూడా అంటారండి. ఈ యుగంలో ఆయు పరిమాణం వంద సంవత్సరాలటండి. కానీ అందరూ వంద సంవత్సరాలు జీవిస్తున్నారా? ఇదే యుగంలో మనం ఉన్నాం కదా, అందుకే మనకు తెలుసు. ఈ యుగంలో భగవద్భక్తి లేదు. మన సనాతన ధర్మం అంటే, ఆధ్యాత్మిక మార్గం అంటే శ్రీకృష్ణ భగవానుని గురించి కొంతమందికి అయితే తెలియని కూడా, అవగాహన కూడా ఉండదు. ఎందుకంటే మన ధర్మశాస్త్రాలైన భగవద్గీత, భాగవతం, రామాయణం వంటి మహాపవిత్ర గ్రంథాలను పఠించకపోవడం, ధర్మబద్ధమైన జీవనాన్ని కొనసాగించకపోవడానికి ప్రధాన కారణమండి. ఇప్పుడైనా మించిపోయింది లేదు. మనకు వచ్చే జన్మలు ఉత్కృష్టమైన జన్మలు పొందడానికి మనం మన శాస్త్రాలను పఠించి, ఆచరించి, భగవద్భక్తిని పొంది మన మానవ జన్మలకు సార్థకం మన మానవ జన్మలను సార్థకం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ.